దోస్తులు అంత మంచిదేనా? ఈ కాలంలో చాలామంది పేపర్ ప్లేట్లలో తింటుర్రు. కానీ పేపర్ ప్లేట్లో తినడం వల్ల అసలు ఆరోగ్యానికి మంచిదే కాదు. కొన్నని నీళ్ళు జల్లు చూడుర్రి, వాసన చాలా వస్తుంది. నేనైతే మా చేన్ల సైడ్ ఉన్న మోదుగ చెట్ల నుంచి మోదుగాకులు తెంపుకొద్దామని వెళ్ళిన. ఆకులు చాలా ఉన్నాయి, ఎక్కువ తెంపుకొచ్చుకోవచ్చు ఈ ఎండాకాలంలో. ఇంకా కొన్ని రోజులైతే ఆకులు ముదిరిపోతే ఇస్తార్లకు పనికిరావు. మీరు కూడా ఆకులు ఈ టైంలోనే తెంపుకొచ్చుకోండి. మనకు మోదుగాకులలో తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణశక్తి పెరుగుతుంది, అట్లనే మెమొరీ పవర్ పెరుగుతుంది. మనం కడుపు నిండా తింటాం, తిన్న తిండి పైన పడుతుంది. మళ్ళా ఈ ఆకుల్ని మనం తిన్న తర్వాత పెంటలేసుకుంటే ఎరువుగా మారుతుంది. మనం ప్రకృతిని కాపాడిన వాళ్ళం అవుతాము, ఈ ప్లాస్టిక్ పేపర్ని అవాయిడ్ చేసిన వాళ్ళం అవుతాము. మీరు ఏం లేదు, ఇప్పుడు మోతుకాకులు తెంపుకొచ్చుకొని అన్ని ఆకులు కట్ చేసుకొని ఇస్తార్లు కుట్టిపించుకోర్రి. మీకు ఇంకా భవిష్యత్ అవసరాలకు ఆకులు ఉండాలనుకుంటే ఆకులన్నీ మంచిగా దేని దానికి కట్ చేసి అన్నీ ఒక సుతిల్ దారంక దేనికన్నా దబ్బునం పెట్టి గుచ్చుకోండ్రి. ఇట్లా కుచ్చుకోవడం వల్ల కుచ్చి ఎండబెట్టుకున్న తర్వాత మీకు అవసరమైనప్పుడు ఆకుల్ని నీళ్ళలో నానబెట్టి తీసి ఇస్తార్లు కుట్టుకొని మీరు తినచ్చు. ఇంకెవరైనా ఆకులతోని చిన్నగా బిజినెస్ కూడా చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఆకులన్నీ తెచ్చుకొని ఇస్తార్లు కుట్టుకొని 2 రూపాయలకు ఒక ఇస్తారు, 3 రూపాయలకు ఒక ఇస్తారు మనం అమ్ముకోవచ్చు. ఈ మధ్యలో చాలామంది ఈ ఆకుల కోసం చూస్తున్నారు, ఆకులు లేక తినట్లేదు. సో మీకు అవైలబుల్ ఉంటే ఆకులు తీసుకురండి, మంచి ఒక దబ్బరం కొనుకొచ్చుకోర్రి, ఓ సుతిల్ దారంక అన్ని ఆకులు గుచ్చి ఎండబెట్టుకోర్రి. అవి మీకు పనిచేస్తాయి, డబ్బులు వస్తాయి, ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. ఇవన్నీ కాదనుకుంటే మీ అవసరం కోసమన్నా ఆకులు తెచ్చి మంచిగా షేర్లు వేసి కుట్టు పెట్టుకోర్రి, తినడానికి విస్తార్లు కుట్టుకొని తినచ్చు. అసలు ఆకులలో తింటే అమోఘం ఆరోగ్యం. నేనైతే ఒక ఇస్తరాకు ట్రై చేసిన, ఎప్పుడు మా అమ్మ వాళ్ళే కుడతారు, నాకు కొంచెం సరిగ్గా కుట్టడం రాలేదు. మీకు వస్తే చెయ్యండి, లేకుంటే నేర్చుకోండి, మనకు చాలా అవసరం పడుతుంది. ఈ విస్తరాకులు తింటేనా కొన్ని నీళ్ళు అల్లుకొని ఇస్తరాకు కడిగినట్టు అయిపోతుంది, మంచిగా తింటా. ఇక అన్నం వండుకున్న, వంకాయ కూర వండుకున్న, అన్నం కూరలు అయితే మంచిగా మట్టి కుండలో చేసుకున్న, మంచిగా పచ్చని ప్రకృతిలో చేనులో పనిచేసి ఆ ఆకులలో తింటే ఆరోగ్యమే వేరా. మీరు తినుర్రి, ఇట్లా తిన్నోళ్ళు అయితే ఒకసారి కామెంట్ చేయర్రి. మనకు ఆరోగ్యం బాగుంటలేదు బాగుంటలేదు అనుకుంటాం కదా, అంటే మనం తినే తిండి ఆ వాతావరణాన్ని బట్టి కూడా మన ఆరోగ్యం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈ కాలంలో చాలామంది అల్యూమినియం పాత్రలు వాడుతుర్రు, వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అలాగే మనం తినే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నంకి నమస్కరించి తినడం వల్ల మనము ఆహారానికి కృతజ్ఞతలు తెలిపినోళ్ళమైతాము, మనకు చాలా శరీరానికి ఇముడుతుంది.